కనులలో నీ కనులలో నా కలలే పొంగినవి, కురులలో ముంగురులలో నా కోరికలుగినవి. ఆహా వింతగా కౌమింతగా ఈ వెన్నెల వచ్చినది, చెంతగా నువ్వు చేరగా గిలిగింతగా తోచినది, గిలిగింతగా తోచినది. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. హలో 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 అండి. చాలామంది నన్ను అడుగుతున్న ఒక ప్రశ్న, ఇది ఒక పెండింగ్లో ఉన్న వీడియో అనమాట. ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది నాకు. కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఏంటంటే నేను ఇవన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉంటానండి. ఎవరెవరు ఏమేమి అడిగారు నేను, ఎందుకంటే నేను ఒకసారి ప్రామిస్ చేశానంటే నాకు అసలు ఇంకా అది కనుక ఫుల్ఫిల్ చేయకపోతే తోచదనమాట. అసలు ఏదో తప్పు చేసినట్టుగా ఏదో. అందుకని ఏంటంటే నేను తప్పకుండా చేస్తాను, తప్పకుండా చేస్తాను, షూర్ అంటూ ఉంటా. సో ఒక చెల్లెలు నన్ను అడిగింది, ఒక ఫ్రెండ్ నన్ను ఫాలో అయ్యే నా ఒక ఫ్రెండ్ అడిగింది, మీరు మార్నింగ్ మీరు రొటీన్ వర్క్ ఎలా ఉంటుంది అని. ఏం లేదమ్మా, అంతా సింపులే, మీలాగే నేను కూడాను మామూలుగానే అందరిలాగా నేను కూడా మామూలుగానే లేస్తాను. 5:30, between 5:30 and 6:30 లేస్తాను నేను. ఏ రోజైనా సరే లేస్తాను. లేచి ఏదో బాత్రూమ్ కార్యక్రమాలు చేసుకుంటాను. లేచి లేవక ముందు ముఖ్యంగా ముందు వెళ్ళి చేసే పని ఏంటంటే, బాత్రూమ్కి కూడా వెళ్ళటానికి ముందు చేసే పని ఏంటంటే అమ్మవారి దగ్గర ఫోటో దగ్గరికి వెళ్తాను నేను. అక్కడికి వెళ్ళిపోయి చక్కగా హాయిగా మనస్ఫూర్తి thanks giving లాగా ఒక దండం పెట్టుకుంటాను అనమాట. తర్వాత పెట్టుకుని అక్కడ దీపం వెలిగించి యువతలకు వచ్చి బాత్రూంలోకి వెళ్ళిపోతాను. తర్వాత వచ్చేస్తాను. బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తానంటే కాసేపు ఆగిన తర్వాత యువతలకు వస్తాను. వచ్చిన తర్వాత కొంచెం ఎక్సర్సైజులు అవి చేసుకుంటూ ఉంటా. కొంచెం ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు మ్యాక్సిమం. ఆ ఎక్సర్సైజుల్లో ఏంటంటే మామూలుగా బెండ్ అవటాలు, అవి అటు తిరగటాలు ఇటు తిరగటాలు, అట్లాంటివి ఎక్సర్సైజులు అన్నీ ఉంటాయండి. తర్వాత ముఖ్యంగా నేనేం చేస్తానంటే, సారీ, ఆ ఎక్సర్సైజుల్లోనే ఇవి కూడా ఉంటాయన్నమాట. ఇదేంటంటే నాకు చాలా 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 వర్క్ దీనివల్ల నాకు చాలా చాలా హెల్ప్ అయినాయి అన్నమాట. అయితే సో ఇది ఈ ఈ డంబెల్స్ అండి. ఒక్కొక్కటి ఇది ఒక 2 కిలోలు, ఇది ఒక 2 కిలోలు ఉంటుంది. 1 కిలో నుంచి మొదలు పెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఇట్లా పైనుంచి ఇలా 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 అనుకోవటం, నవ్వకండి. తర్వాత ఇలా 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 ఇట్లాంటివి కొన్ని ఇలా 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 2, 3, ఒకటి 2.5 కిలోలు కూడా ఉన్నాయండి నా దగ్గర. ఇప్పుడైతే మాత్రం 2 కిలోలే చేస్తున్నాను చాలా కాలంగాను. ఇప్పుడిప్పుడే మరి ఎప్పుడు చేస్తానో మరి నాకు తెలియదు. అయితే ఈ డంబెల్స్ మాత్రం నాకు బాగా ఇష్టం అండి. ఎందుకంటే నా హ్యాండ్స్ మాకు చూడండి ఇట్లా ఇలాగ చాలా మామూలుగా ఉంటాయన్నమాట. మామూలుగా ఇట్లా చాలామంది నా ఏజ్ వాళ్ళకి ఏంటంటే ఇట్లా వేళ్లాడిపోతూ ఉంటాయన్నమాట. అలా వేళ్లాడిపోవటం అంటే ఇష్టంగా ఉండదన్నమాట. అంటే మనము ఇప్పుడు మెచ్యూర్ అవటం అంటాను నేనైతే. ఓల్డ్ ఏజ్ అని అనను నేను, మెచ్యూర్ ఏజ్ అంటాను అనమాట. అందుకని ఈ మెచ్యూర్ ఏజ్లో ఏంటంటే చాలామందికి ఇదంతా కూడా ఇట్లా ఇట్లా ఇలా వేళ్లాడిపోతూ ఉంటుందన్నమాట. అలా వేళ్లాడటం అంటే నాకు ఇష్టం ఉండదన్నమాట. అందుకని ఏంటంటే బహుశా ఇదేంటంటే మా అమ్మ జీన్స్ వచ్చినాయి నాకు. ఆవిడ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేది. ఏదో ఈ డంబెల్స్ మూలంగా నేనేదో చాలా చాలా ఇట్లా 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 లేదండి. జనరల్గా నేనేంటంటే నేను చక్కగా నేను మా అమ్మ జీన్స్ రావటం వల్ల ఇది సరే. ఎనీవే ఏదైనా ఇట్లా ఎక్సర్సైజ్ చేసుకుంటాను, అయిపోతుంది. 20 నిమిషాలు ఉంది మామూలు అవి ఆ బెండింగ్ ఎక్సర్సైజు, ఈ డంబెల్స్ వాటితో వీటితో అయిపోతుంది. తర్వాత కిచెన్లోకి వెళ్తా, గబగబ గబగబా వెళ్ళిపోతాను. వెళ్ళిపోయిన తర్వాత బాదం పప్పులు రాత్రిపూట నానబెట్టిన బాదం పప్పులు కరెక్ట్గా 7, 7 అంటే ఏంటంటే నా నంబర్ అనమాట, నా లక్కీ నంబర్ అనమాట. అది గబగబా ఒలిచేసి పైన ఆ తోలు తీసేసి తినేసేస్తానండి. తినేసిన తర్వాత ఫిల్టర్ వేసేస్తాను, చక్కటి మంచి ఫిల్టర్ కాఫీ తాగేస్తాను. తాగిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత బ్రేక్ఫాస్టు అవి వ్యవహారాలు అవి ఇవి ఉంటాయి. లేకపోతే నేను ఏం కావాలనుకుంటానో అదే తినేస్తానండి. నాకు మంచి హెల్పింగ్ స్టాఫ్ చాలా హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు కిచెన్లో కూడా. కానీ ఏంటంటే నేను ఏం తింటానో, నేను ఉండేది పంజాబ్ కాబట్టి నేనేం తింటానో వాళ్ళకి తెలీదు. వాళ్ళకి నేను చెప్పలేను, నేర్పలేను, నేను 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 ఇట్లాంటివన్నీ కూడా చేయలేను. కాబట్టి ఏంటంటే నేను మామూలుగా లేజీగా ఒక చోట కూర్చోవటం చేయలేను. కాబట్టి ఏంటంటే నాకు నేను ఏదన్నా ఆ రోజున ఇంకోటి ఏంటో తెలుసా, కూర చేయాలంటే ఎవరు కట్ చేసినా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆ సైజు పర్టికులర్ సైజే నేను కట్ చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. నాకు ఇష్టం అనమాట. నా మనసులో ఉన్న సైజు అంటే నేను తినే వస్తువులు కూడా అందంగా ఉండాలి, రుచిగా కూడా కాకుండా అందంగా ఉండాలన్నమాట. సో అట్లా నేను ప్లాన్ చేసుకుంటాను. ఏదో పప్పు పొయ్యి మీద పెట్టుకుని వేసేస్తాను, కుక్కర్లో వేసేసేస్తాను. తర్వాత రోటీ రాత్రిపూట డబ్బాలో పెట్టిన రొట్టెలు పిండి ఉంటుంది కదా, అది బయట పెడతాను మధ్యాహ్నం పూట కోసం అని. ఇవన్నీ కూడా ఇట్లాంటివి ఏదో కూర గీర ఏదన్నా ఉండాలి, ఏదో ఒక కూర ఒక పప్పు, లేకపోతే ఒక కూర ఒక పచ్చడి, ఇట్లాంటివన్నీ పచ్చళ్ళు చాలా ఇష్టంగా తింటాను అనమాట. సో ఈ సండే నాడు మాత్రము రైస్ బాగా రెచ్చిపోతానండి, బాగా రైస్తోనే తింటాను అనమాట 2 సార్లు, మధ్యాహ్నం రాత్రిపూట కూడాను. సో ఇంతేనండి. తర్వాత మధ్యాహ్నం పూట ఏదన్నా ఇదిగో ఈ 11:30 ఆ టైంలో ఏం చేస్తానంటే పల్చటి మజ్జిగ తాగుతాను. పల్చటి మజ్జిగ తాగి సప్లిమెంట్స్, ట్యాబ్లెట్స్ అవన్నీ, క్యాప్సిల్స్ అవన్నీ వేసుకోవాల్సినవేవో వేసేసుకుంటాను. తర్వాత ఇవేంటంటే సింపుల్ అండి, ఏం లేదు. ఆ 11:30 అరౌండ్ 11:30కి ఒక వీడియోనో 2 వీడియోలో చేసుకుంటాను జాగ్రత్తగా. తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోతాను. ఇప్పుడు మరి స్నానం ఇంకా ఎప్పుడు కవర్ చేయలేదు కదా, తర్వాత వంటంతా అయిపోయిన తర్వాత ఎప్పుడు అన్నం తినబోయే ముందో ఎప్పుడో స్నానం చేస్తాను అనమాట. లేకపోతే అన్నం తిన్న తర్వాత అయినా స్నానం చేస్తాను. అవన్నీ నాకేం పెద్ద నాకు పట్టింపు లేదండి. నేను చెప్పాను కదా, నేను ఆచారాలు వ్యవహారాలు నేను చూడను అని. నాకు క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి, ఇల్లు నీట్గా ఉండాలి, నా దేవుడు నీట్గా ఉండాలి, నేను నీట్గా ఉండాలి. నేను ఎప్పుడు స్నానం చేసేది అనేది నాకు కూడా ఇర్రెలవెంటే అనమాట. కాబట్టి ఇవన్నీ చేసుకుంటాను అనమాట. ఇంతేనండి. తర్వాత సాయంకాలం 6, 6:30కి వాక్ చేసుకుంటాను. బాగుంటే బాగా వేడి ఎండగా ఉంటే కనుక బయట ఇంట్లోనే చేసుకుంటాను. ఇంట్లో థ్రెడ్ మిల్లు కాబట్టి ఏంటంటే ఆ థ్రెడ్ మిల్లు చూపించాను ఆల్రెడీ మీకు నేను, దాంతో చేస్తాను. ఎందుకంటే ఏసీ వేసుకుని చేసుకోవటం అంటే చాలా ఇష్టం నాకు. నాకు చెమట, వేడితనం అంటే నాకు ఎలర్జీ. అందుకని ఏంటంటే చల్లగా ఉండాలన్నమాట. చల్లదనంలో ఉంటాను నేను ఎక్కువగా. లేకపోతే కనుక నాకు మొహం అంతా కూడాను ర్యాష్ వచ్చేస్తుంది, మచ్చలు వచ్చేస్తాయి అన్నమాట. అది నాకు నా ప్రాబ్లం అనమాట. కాబట్టి సో వాకింగ్ అయిపోతుంది. తర్వాత 7:30 కల్లా డిన్నర్ చేసేస్తాను. 7:30 డిన్నర్ అయిన తర్వాత ఏం చేస్తానంటే ఇంకా ఏదో ఇంకా నైట్ డ్రెస్ వేసుకోవటము, ఇంకా అట్లాంటివి ఇట్లాంటివి కొంచెం ఏదో క్రీమ్ ఏదన్నా రాసుకోవటము, ఫేస్కి కావాల్సినవి, ఫేస్కి అవసరమైనవి, సంరక్షణకి అవసరమైనవన్నీ చేసుకోవటం, ఇట్లాంటి వీటితో అయిపోతుంది. 10, 10:30 కల్లా నిద్రపోతానండి. మళ్ళీ 5:30 to 6:30 మధ్యలో లేస్తాను. లేచి మళ్ళీ రొటీనే అనమాట. ఒక్కోసారి అన్నం లంచ్ అయిన తర్వాత ఒక్కొక్కసారి ఒక 15, 10 నిమిషాలు థ్రెడ్ మిల్ చేసుకుంటానండి. అంటే నాకు మూడ్ బట్టి ఉంటుందన్నమాట. థ్రెడ్ మిల్ కానీ నడక కానీ సాయంకాలం ఉంటుంది, ఒక్కొక్కసారి మధ్యాహ్నం కూడా ఉంటుందన్నమాట. సో ఇట్లా చేసుకుంటూ ఉంటాను నేను. ఎందుకంటే లుక్స్లో కాన్షియస్నెస్గా ఉంటానండి, హెల్త్లో కాన్షియస్నెస్గా ఉంటాను, మాట్లాడే విషయం పద్ధతిలో కూడా కాన్షియస్గానే ఉంటాను. అన్వాంటెడ్ థింగ్స్, అన్వాంటెడ్గా ఎవరితోనూ అనవసరమైన మాటలు మాట్లాడను. నన్ను ఊరికే కెలిగితే, ఎవరైనా కెలిగితే ఇష్టం ఉండదు నాకు. ఎవరితోనో ఎవరన్నా నాతో ఇర్రెలవెంట్ మాటలు మాట్లాడితే ఇష్టం ఉండదన్నమాట. నేను ఒక సీరియస్ టైప్ ఆఫ్ పర్సన్ని. ఒక డిగ్నిటీ కావాలి నాకు మనుషుల్లో, ఒక రకమైన ఒక నిజాలు మాట్లాడేవాళ్ళు కావాలి. అబద్ధాలు మాట్లాడుతుంటే నాకు చాలా చికాకుగా వస్తుంది. అందుకని ఆ అబద్ధాలు, ఆ నెగిటివిటీని చాలా దూరం పెడతాను అనమాట. సింపుల్ అండి, సింపుల్ భోజనం, సింపుల్ రొటీన్ వర్క్ అంతా నాది. కాకపోతే ఏంటంటే నా వయసు వాళ్ళు చాలామంది ఇదిగో ఈ డంబెల్స్ వాడరు కాబట్టి, ఇదిగో వాడరు కాబట్టి, నేను వాడతాను కాబట్టి మీలాంటి వాళ్ళకి నవ్వు వస్తుంది. కానీ నవ్వటం కంటే కూడాను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోండి నన్ను, సరేనా? సో అంతేనండి సంగతి. ఆ విషయంలో నేను రాజీ పడను నా ఎక్సర్సైజుల విషయంలో. పాపం ఈ ఎక్సర్సైజ్ విషయంలో కూడా ఏంటంటే మూర్తి గారు వల్లనే నేను ఈ ఎక్సర్సైజులు నేను నేర్చుకున్నాను. ఆ మూర్తి గారు పాపం ఏం నేర్పాడో ఏమో కానీ ఏమైంది కానీ మొత్తానికి ఏదో ఒక మక్సదు నాకు ఒక రకమైన ఒక గుర్తులు మిగిల్చి వెళ్ళిపోయాడు. ఈ ఎక్సర్సైజ్ ఒకటి, నన్ను మా పాపనివ్వటం ఒకటి కూడా. సో ఈ క్రెడిట్ కూడా మూర్తి గారికి వెళ్ళిపోతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.